హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన వ్యక్తిని మరి పరిచయం చేయడం జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేళ అన్నట్టు అది. ఎందుకంటే జిల్లా అంతా కాదు, స్టేట్ అంతా కూడా ఆ వారి తాలూకా విషయం అంతా కూడా స్ప్రెడ్ అయింది. ఎన్నో మీటింగ్స్, ఎన్నో ట్రైనింగ్స్, ఎన్నో డిస్ట్రిబ్యూషన్స్, ఎన్నో రకాల నర్సరీస్లో పాల్గొని తర్వాత మీటింగ్స్లో పాల్గొని అందరికీ సుపరిచితులే. ఈరోజు వారి ఇరువురు దంపతులు మా ఊరు రావటం, మా ఇంటికి రావటం మా అదృష్టంగా భావిస్తున్నాం. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారు ఇక్కడికి రావడం అనేది మాకు చాలా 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 ఆనందంగా ఉంది. ముందుగా మీకు నమస్కారం అమ్మ, మా ఇంటికి వచ్చారు.
<laughs> Thank you sir, thank you, thank you, thank you so much అండి.
మిమ్మల్ని ఈ విధంగా చూడటం అనేది చాలా ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ మీరు వచ్చిన విషయం, మీరు చెప్పే విషయాలు మన వ్యూవర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మీరే చేయండి వీడియో, ఎందుకంటే మీరు అలకలంగా మాట్లాడగలరు.
<laughs> లేదండి మాస్టర్,
దీనిలో నా అనుభవం ఒక ఫైవ్ ఇయర్సే, కానీ మీకు అన అనంతమైన అనుభవం ఉంది. అదంతా కూడా మన వాళ్ళతో పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి, తప్పకుండా.
తప్పకుండా మీరు మరి ఈ వీడియోకి మీ అందరూ కూడా మీరు కోఆపరేట్ చేయాలి. చక్కగా మనందరికీ కూడా, మన వాళ్ళందరికీ అన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you sir, మీరు అవకాశం ఇస్తున్నందుకు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు ఆదిలక్ష్మి, మా వారు సూర్యనారాయణ గారు. ఈ రోజు అయితే మాత్రం మేము గుమ్మలక్ష్మీపురం మాస్టర్ గారి గార్డెన్ రావడం జరిగిందండి. మాది విజయనగరం. గుమ్మలక్ష్మీపురంకి ఎన్ని కిలోమీటర్లు మాస్టరు?
నూట నలభై అండి.
నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. కానీ మనందరినీ అమ్మ కలుపుతుంది కదా. చిన్నప్పుడు మన అమ్మ ఏం చేస్తారు, మనకు ఫంక్షన్ కార్డు తీసుకుని ఇదిగో ఇల్లు పెద్దమ్మ, చిన్నమ్మ, బాబాయ్ అని కుటుంబాల పరిచయాలు అమ్మ చేస్తుంది. ఇక్కడ పరిచయాలు ప్రకృతి అమ్మ చేసిన పరిచయాల వల్ల వీళ్ళందరూ మనకి ఆత్మీయులు, అన్నదమ్ములు పరిచయం అవుతూ కూడా మంచి మంచిగా ముందుకెళ్తున్నాం కదా. ఎంత సంతోషం అండి. ఆ సంతోషం కోసమే మేము విజయనగరం నుంచి గుమ్మలక్ష్మీపురం వరకు మాస్టర్ గారి వీడియోలు అయితే నేను చాలా చూస్తూనే ఉంటానండి. డైలీ మాస్టర్ గారు అయితే చాలా బిజీగా ఉంటారు, ఎందుకంటే అండ్ రిటైర్డ్ టీచర్ అయినా కూడా చాలా గ్రూప్స్లో, సర్వీస్ గ్రూపులు అండి, గ్రూప్స్ అంటే ఇంకే గ్రూప్స్ కాదు, సర్వీస్ గ్రూపుల్లోని యాక్టివ్గా ఉంటూ సర్వీసులు అందిస్తూ కూడా గార్డెనింగ్ చేస్తూ మంచి గార్డెన్ చూపిస్తున్నారు. ఎలాగైనా చూడాలి అనిపించింది. మా దంపతులు అయితే కంకణం కట్టుకొని వచ్చేసామండి మాస్టర్ గారి గార్డెన్ చూడాలని. ఈ రోజు మాకు అదృష్టం భాగ్యం కలిగింది. రావడం రావడంతోనే కాంప్లెక్స్ పక్కనేనండి, నాకు దూరం కూడా కాదు. వెనక్కి వచ్చాము. భార్యాభర్తలు ఇరువురు మమ్మల్ని మంచిగా ఆహ్వానించి మంచిగా ఆతిథ్యం ఇచ్చి గార్డెన్ చూపించడానికి అయితే వచ్చారు. ఎంత సంతోషంగా ఉందంటే ఆ మొక్కలు చూస్తే ఎంత ఆనందమో, ఆ మొక్కలు పెంచిన మన గార్డెనర్స్ చూసినా కూడా అదే ఆనందం అండి అనిపిస్తుంటది అసలు. ఆ ఆనందాన్ని ఇంకా మీతో షేర్ చేసుకుంటూ గార్డెన్ చూస్తూ మీతో ముచ్చట్లు చెప్పుకుందాం పదండి.
ఓకేనమ్మా, మీరు అంత దూరం నుంచి రావడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. మేము యాక్చువల్గా ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లోనే ఇది డెవలప్ చేసుకున్నాం. అయితే బిజీ షెడ్యూల్ వల్ల అంతగా ఎక్స్పెక్టేషను చేసుకోలేకపోతున్నాం. మీ ఎక్స్పెక్టేషన్స్ మేము అందుకోలేమేమో.
లేదు లేదు,
అయితే ఒక చిన్న రూపం అంటే మనం స్కూల్లో చేసాం, కానీ ఇంట్లో కూడా ఈ విధంగా మన టెర్రస్ గార్డెన్లో చేసుకుందాం అని చెప్పి ఈ విధంగా స్టార్ట్ చేసుకున్నాం. స్టార్టింగ్లో ఇదిగోండి ఈ విధంగా కృష్ణయ్య, ఎందుకంటే బృందం
కృష్ణయ్య మన గార్డెన్స్ అన్ని కూడా అందాన్ని రూపుదిద్దుకొని కాపాడుతూ వస్తున్న మన కృష్ణయ్య మనకి దర్శనం ఇచ్చారు. చాలా సంతోషం. కృష్ణయ్యని చూసి నమస్కారం చేసుకుంటూ గార్డెన్ అయితే చూద్దాం అనుకున్నాము.
అదండి.
చాలా బాగా ఈ స్టాండ్ తోనైతే మాత్రం మూడు స్టెప్పులు స్టాండ్ అండి చక్కగాను. అంటే తక్కువ ప్లేస్ లో ఎక్కువ పెంచుకునే విధానంలో కాస్త మరి ఇలాంటివి చేసుకోక తప్పదు. మరి కింద పెట్టేస్తే మన ప్లేస్ సరిపోదు కదా. చాలా బాగుంది సెటప్ అయితే మాస్టారు. ఇక్కడ క్రాటన్స్ ఇవన్నీ కూడా బాగా పెట్టారు.
Thank you అండి.
కృష్ణయ్యని దర్శనం చేసుకుంటూ చక్కగా ఇలా అయితే మాత్రం ఈ పక్కన ఉన్నాయండి మొక్కలన్నీ.
మనం
నేను రాగానే మాకు చాలా హ్యాపీ అనిపించింది.
అదే
ఆ కృష్ణయ్య దర్శనం తర్వాత ఈ పక్కనంతా ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకా మంచి చూపిస్తాను రండి మీకు. మనకు ఆనందాన్ని ఆ చక్కగా వచ్చి అమ్మాయి అని గార్డెన్ వర్క్ చేసేసుకుంటాము. గార్డెన్ వర్క్ చేసుకున్న తర్వాత కూర్చోవాలనిపిస్తుంది. కుర్చీలో ఏదో కూర్చుంటాంలేండి. కాదు మాస్టర్ గారు మాత్రం మంచి ఉయ్యాల సెటప్ చేశారు. చాలా చాలా బాగుందండి.
అంటే మనం చేస్తాం కదా సార్, వచ్చి రిలాక్స్ అయిపోతాం అనమాట. ఇది మా ప్రకృతి అంతా చుట్టూ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ సేద తీరి సెవెన్ ఓ క్లాక్కి కిందకి వెళ్తామండి మళ్ళీ అమ్మని
రండి
సాయంత్రం బాగుంటుంది, చల్లగా ఉంటుంది.
చూసుకోవటానికి. మేము ఏం చేస్తామంటే ఈవినింగ్ గార్డెన్ వర్క్ చేసుకొని మేడం గారు నేను
కొంచెం తీసేద్దాం.
ఈ సైడ్.
చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ వచ్చి ఇక్కడ రిలాక్స్ అయిపోతామండి. రిలాక్స్ అయ్యి ఓల్డ్ సాంగ్స్ పెట్టుకుంటాం హ్యాపీగా. ఆ ఓల్డ్ సాంగ్ వింటూ ఇక్కడ ఒక సెవెన్ వరకు ఉంటాం అనమాట. సెవెన్ తర్వాత కిందకి వెళ్తాం. ఇది మా దినచర్యలో ఒక భాగం అనమాట. ఇది ఎంత బిజీ
చాలా చాలా బాగుందండి. అంటే మనం ఏంటంటే ఇలాగ కూర్చోవడానికి, ఊగడానికి, మొక్కల మధ్యలో విహరించడానికి, చుట్టూ గ్రీనరీని చూసుకోవడానికి ఏం చేస్తామండి, మంచి పార్క్ దేనికో వెళ్తాం. కానీ ఇక్కడ మన మాస్టర్ గారు గార్డెన్ కి మాస్టర్ గారికి మాత్రం ఆ లోటు లేదు. పార్కుని తెచ్చి ఇంట్లోనే పెట్టుకున్నారు, ఉయ్యాలు తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టారు. అంటే నేచర్ దగ్గర మన వాళ్ళకి నేచర్ని కూడా మనం కనెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ నేచర్ని కూడా మన ఇంట్లో పెట్టుకోవచ్చు అనే విధంగా నాకైతే ఇది చాలా చాలా ఈ సెటప్ నచ్చిందండి. పైన షెడ్ కూడా వేసుకున్నారు. చుట్టూ పచ్చటి మొక్కలు, హాయిగా రిలాక్స్ అవ్వడానికి.
ప్రకృతి కూడా అండి, అలా ప్రకృతి అంతా కనిపిస్తుంది మేడం.
ఆ చుట్టూరు వాళ్ళకి కొండలు, మొక్కలు, ఊరంతా కూడా పచ్చదనంగా బాగుందండి.
చుట్టూ కొండలు, కోనలు, గుట్టలు, వాగులు అన్నీ.
అందులో ముఖ్యంగా ఊరంతా పచ్చదనంతో పాటు ఇంటిని కూడా పచ్చదనంగా మార్చారు మన మాస్టర్ గారు. హరిమాస్టర్ గారు గార్డెన్ చూస్తే మాత్రం అండి ఒకటే అనిపిస్తుంది, ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనోయ్ అన్నట్టుగా అనిపించింది మాకు.
అవును.
ఆ ఫీల్ కలిగి అనుకోకుండా ఆ పాట మా మనసులో మెదిలి ఈ విధంగా వచ్చింది. సంతోషం అండి. మిగతా గార్డెన్ కూడా చూసేద్దాం, చాలా సరదాగా ఉంది.
ఓకేనండి, మనకి ఎన్నో టెన్షన్స్ ఉంటాయండి. ఆ టెన్షన్స్ నుంచి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోవాలి. అంటే అలా మర్చిపోయే విధంగా ఇక్కడికి వస్తాం, అదే విధంగా ఉంటాం. ఆ క్షణం మాత్రం మరి ఇంకా మనకి ఇంకా ఇంకేది గుర్తు రాకుండా హ్యాపీగా ఉంటాం అనమాట మేడం.
గుర్తు రాదు. మేష తమలపాకులు చాలా పెద్ద పెద్ద వచ్చాయి.
ఇల్లే కదా స్వర్గసీమ.
ఇది చాలా బాగుందండి.
రెండు రకాలు ఉంటాయి కదా మేడం దీనిలో, బంగాళీ ఆకని, తర్వాత దేశవాళీ బంగాళీ ఆకని.
ఆ బంగాళ ఆకు, కలకత్తా ఆకు, దేశవాళి చాలా వింటుంటాము.
ఇది ఎవ్రీ మేడం సిక్స్ మంత్స్ కూడా మేము ఒక పదిహేను రోజులు ఈ ఆకుని తింటాం మేడం. దీనిలో
మాస్టర్ గారు ఆకు చూసారా, టిఫిన్ చేసేవచ్చు, అంత పెద్దది వచ్చింది. రెండు అరచేతులు సరిపోవడం లేదు ఇవి.
చాలా హెల్తీగా వచ్చింది. సిమెంట్ మళ్ళు కూడా కట్టించారండి.
కట్టించాను.
చక్కగా సిమెంట్ మళ్ళు కట్టించారు. దీనిలో కొన్ని తీగ జాతులు, తమలపాకు, క్రోటనా ఇది?
అవునండి.
Okay okay. So ఇక్కడ ఒక మడి, మళ్ళీ ఇది ఒక వే అండి చక్కగాను మధ్యలో చక్కగా చూడడానికి మంచిగా మధ్యలో ప్లేస్ బాగుంది.
ఇదొక ఇదొక చేసుకున్నాం అండి.
మళ్ళీ ఇక్కడ స్టాండ్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి.
స్ట్రాంగ్ చేసామండి, చేయించుకున్నాను.
ఇది ఎక్కడ చేయించారా రెడీమేడ్?
చేయించాను, రెడీమేడ్ చేయించుకున్నానండి, చేయించుకున్నాను.
చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
ఎందుకంటే మరి ఇంకా లైఫ్ చూసేయాలి మేడం.
లైఫ్ ఇంకా
నిన్న అయిపోయింది మేడం, నిన్న నైట్ మేము కూడా చూ
అదే బ్రహ్మకమలం, బ్రహ్మకమలం
బ్రహ్మకమలం
మాస్టర్ వంగ మొక్కలు చాలా.
వైట్ లైట్ గ్రీన్ అండి, full light green.
light light
చక్కగా ఇదంతా కూడా పూల మొక్కలు బాగుంది. మధ్యలో చక్కగా ఇలా తిరుగుతూ పని చేసేసుకోవచ్చు.
ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ మనం చేసుకోవచ్చు. అలా అలా ఉంచామండి.
సెటప్ బాగుంది. చాలా హైట్ కూడా పెట్టడం వల్ల స్టాండ్లకి కింద మళ్ళీ పని చేసుకోవడానికి ఈజీగా ఉంది.
మనకి ఈజీ అండి, మట్టి మట్టి లేకుండా ఉంటుందండి.
మళ్ళీ ఇంకో లైన్ కూడా కావాలంటే పెట్టుకోవచ్చు చక్కగాను.
చేసుకో చేసుకో పెట్టుకోవచ్చు,
అంటే మనకి హైట్ ఇలా ఉండేసరికి పని చేసుకోవడానికి ఈజీగా, మరీ వంగం చేయకుండా అదే చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఈజీగా ఉంటుందండి. ఆ స్టూల్ వేసుకోవచ్చు అండి, స్టూల్ వేసుకుని మనం గొప్పగా తీసుకుంటాం. తీసుకో ఆ విధంగా అనమాట.
బాగుంది.
అలా
మంచి మొక్కలు పెట్టుకున్నారు చక్కగాను.
అన్నీ ఇదిగోండి, ఇది
ఇదేంటంటారు?
ఏదో ఒక మందారనే వచ్చింది ఇది.
ఓహో అవునా?
ఇది బల్బ్ మందార అండి, మీరు చూసుంటారు, లాంతర మందార అంటాం కదా, ఇదిగోండి ఆల్రెడీ వస్తుంది.
లాంతర మందార, గంట మందార, లాంతర మందార అంటారు.
ఇది ఫస్ట్ టైం అనమాట. గంట మందార అంటారు అదనమాట. ఇప్పుడు మొగ్గ వస్తుంది,
ఇది ఇక్కడ నేపాల్ అనేది విపరీతం అండి, మిరప మందార ఇవి చక్కగా.
మొత్తం వచ్చిందండి ఇది.
ఈ డబల్ కలర్ తోట కొద్ది సీడ్ డెవలప్ చేయండి మాస్టర్. ఇది డెవలప్ చేసి వాడండి చక్కగా.
అలాగేనండి,
ఇదే ఎరుపు వస్తుంది, ఆకేమో గ్రీన్ వస్తుంది, బాగుంది చక్కగాను.
వస్తుంది.
బిర్యానీ ఆకండి.
కాదు కాదు, వాటర్ యాపిల్, వాటర్ యాపిల్.
కాదండి, వాటర్ యాపిల్ అండి. పసుపు కూడా అంటే రెండు రకాలండి, ఇదో పసుపు అదొకటి.
అంటే మామూలు కూరలో వేసుకున్న పసుపేనా అండి?
కూరలో పసుపే, ఆ పసుపేనా, మా కొండ పసుపు అండి.
అదేనా? ఓకే ఓకే ఓకే. చాలా మంచిదండి కొండ పసుపు అయితే మాత్రం. ఇది పైన ఇలా చేయించారు, ఇది ఏంటి వెరైటీగా ఉంది పైకి?
అంటే ఇప్పుడు చిన్న ఇవి వేస్తామండి. ఇప్పుడు చూసారా మన తుప్ప చిక్కుడు అన్నా దీనిలో వేసుకుంటామండి. దీనిలో వేసుకుని మందిరి కోసం అన్నమాట ఇలా చే
పందిరి కోసమా? పందిరి వేసుకోవచ్చు, లేదంటే సరే పందిరి లేని టైంలో ఇంక ఇంకోటి కూడా చక్కగా బాగుందండి. పైన కుండీలు కూడా పెట్టేసుకోవచ్చు, చక్క రెండు స్టెప్పులుగా కూడా వాడుకోవచ్చు.
పెట్టుకోవచ్చు అండి, పైన పెట్టుకోవచ్చు, అలా వాడుకో. అందుకే ఇలా పెట్టాం.
బాగుంది, చాలా బాగుంది.
అయితే నా ఏమిటంటే ఏవైనా మొక్కలు వేసుకుంటే పందిరిగా అది ఉపయోగపడుతుంది వేసుకున్నాను, వేసుకున్నాను.
అక్కడే పందిరిగా ఎక్కాలని అనేసి.
అలా రెండు చేసుకున్నాను అనమాట.
ఓకే ఓకే.
ఆ విధంగా రెండు.
చక్కగా మంచి గంధం కలర్ మందార
ఇది ఒక హైట్ అండి, ఇది కూడా హైటే, దీనికన్నా కొంచెం తక్కువ చేయించాను.
కొంచెం తక్కువ ఉంది.
ఇక్కడికి వచ్చి చేయించాను అండి.
ఈ కుండీ ఏంటండి వెరైటీగా ఉంది, ప్లాస్టిక్ మట్టా?
ప్లాస్టికేనండి, ప్లాస్టికే ప్లాస్టికే.
ఆహా ఓకే ఓకే ఓకే, బాగుందండి.
కొద్ది పెద్ద మొక్కలు అటువంటి కుండీలో.
ఈ లైన్ అంతా చక్కగా చూసుకొచ్చాము. పైన షేడ్ నెట్టు, మొక్కలకి ఎక్కువ ఎండ ఎండ వచ్చినా కూడా పర్వాలేదు, ఇబ్బంది లేదు. సెటప్ బాగుంది. దీనికి కూడా ఫ్రేమ్ వేసుకున్నారండి ఇక్కడ చక్కగా ఇలాగా ఫ్రేమ్ వేసుకున్నారు, బాగుంది.
నా ఫ్రేమ్ అండి, ఈ హ్యాంగింగ్స్ కోసం, ఒక లుక్ కోసం అది.
అదే అదే బాగుంది.
అదండి.
మాస్టర్ గారు చూడండి, వెల్లుల్లి పండవలసింది ఇక్కడ పండించేస్తున్నారు.
మంద
అది టమాటా.
ఇదో టమాటా అండి, ఇదో కలర్, ఇదో వెరైటీ టమాటా.
టమాటా వెరైటీ టమాటా.
ఇది ఒక ఇది ఒక కలర్ అండి, ఇది ఎల్లో వస్తుంది, ఇది ఇది ఆ కలర్ వస్తుంది.
ఇది ఇది గంధం, డార్క్ మంచి కలర్ ఇది.
గంధం మంచి మంచి కలర్.
ఎల్లో కాదు, ఆరెంజ్ కాదు, డబుల్ షేడ్ తో బా చాలా బాగుంది ఇది.
మొత్తం ఒక ఎనిమిది వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, ఈ లైన్ అయింది కదా ఫ్రెండ్స్, ఇంకో లైన్ చూసేద్దామా. చిన్న బకెట్ లోని సపోటా పండించేస్తున్నారు చూడండి మాస్టర్ గారు.
చాలా అయ్యాయండి, చాలా చాలా.
ఇరవై లీటర్ల పెయింట్ బకెట్ లోనే చక్కగా పండిస్తున్నారు. అలాగే ఇక్కడ వంకాయ చూడండి, ఇది ఒక వెరైటీ. అక్కడ లైట్ గ్రీన్ చూసారు కదా, ఇక్కడ డబుల్ కలర్ లో ఉంది, లాంగ్, చాలా బాగుంది, హెల్దీగా ఉన్నాయి చక్కగా.
అదే వేరే అదే వేరే
ఇదిగోండి క్రాపు, ఎప్పటికప్పుడు కోసినా కూడా ఇన్ని వచ్చాయన్నమాట. ఇది రౌండ్ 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 కాదు, లాంగ్ కాదు, మిడిల్ లో ఉంది సైజు ఈ షేప్.
రౌండ్ మిడిల్ మిడిల్
కానీ మొత్తం మీరు మొక్కలు హెల్దీగా ఉన్నాయండి.
హెల్దీ అండి.
ఒకసారి దీనికి ఏమైనా పెస్ట్ అటాక్ చేసిందా మరి వదిలిపెట్టదు, కానీ డైలీ చూసుకోవడం వల్ల మనకు ఆ ప్రాబ్లం లేదు అంతే.
అది బెటర్. డైలీ చూస్తాను, డైలీ చూస్తానండి.
మేషారు చిక్కుళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి.
అంటే మెయిన్ ఏంటంటే రెండుసార్లు హార్వెస్ట్ చేసామండి. మిగతావన్నీ మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు మేడం, ఈ విత్తనం కావాలి సార్ అని చెప్పి.
ఓ
అందుకు మ్యాక్సిమం విత్తనాల కోసం ఉంచేసానండి. ఇది సీడ్స్ కోసం అప్పారావు గారు ఇచ్చిన త్రీ మీకు కూడా ఇచ్చారు కదా, అదే అదే
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. అవును అవును, నా దగ్గర కూడా ఉంది, మా గార్డెన్లో కూడా ఉంది.
దానికోసం ఉంచాను.
ఇక్కడ కూడా సిమెంట్ మళ్ళు కట్టించుకున్నారు చక్కగాను.
సిమెంట్ మళ్ళీ అండి.
సిమెంట్ మళ్ళు, స్టాండ్లు, అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
అవునండి మేడం, ఈ మధ్య అయిపోయిందండి. మన నేతి బీర కూడా చాలా బాగా వేయండి, ఇదంతా అల్లుకో వస్తుంది చాలా బాగా.
నేతి బీర సంవత్సరం మొత్తం వస్తున్నాయి. నిన్న కార్తీక మాసం అనేవారు కానీ లేదని సంవత్సరం మొత్తం వచ్చేస్తున్నాయి ఇప్పుడు చక్కగా తినడానికి.
అవును
బాగుంది. ఇటు సిమెంట్ మడి, ఇటు స్టాండ్, ఇక్కడ డ్రాగన్ డ్రాగన్ పండిపోయిందండి చక్కగా రెడీ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయిందండి, అయిపోయింది ఆల్రెడీ. పడిపోయింది
పడిపోతే అలా పండేసింది.
పడిపోయింది, కొమ్మ పెట్టేశారా?
పడిపోయింది. కొమ్మ పెట్టామండి ఒక వచ్చిందండి.
పడి దానికి వచ్చేసిందా? చూసారా సృష్టి అమ్మ, ప్రకృతి అమ్మ.
ట్వంటీ డేస్ అవుద్దండి, వచ్చింది.
అదే అదే హార్వెస్ట్ చేయండి మాస్టర్, చేయండి హార్వెస్ట్.
చిన్నది అప్పుడు ఇంతే ఉంది. చేస్తాను.
ఆహా, నా వీడియోలో చేద్దాంలేండి. మొత్తం లైన్ లైన్ మొత్తం చూసుకొచ్చేస్తున్నామండి. ఒక్కొక్క మొక్కను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా. మాస్టర్ రోజు ఈ మొక్కల గురించి మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. నేను కూడా చూస్తూ ఉంటాం, నా వీడియో మాస్టర్ చూస్తుంటారు. ఇలా అందరం కూడా ఒకరి వీడియోస్ ఒకరు చూడడం, ఒకరి గార్డెన్ ఒకరు చూడడము వలన ఎక్కువ నాలెడ్జ్ అయితే మనకి షేర్ అవుతూ ఉంటుందండి. కాబట్టి యూట్యూబర్స్ అందరూ నాకు తెలిసింది కొంత ఇంకా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనం అందరం చూస్తుంటాం కదా. ఆ విధంగా చక్కగా మనం ఇంకా ఎక్కువ మొక్కల్ని పెంచడానికి, భయం లేకుండా దర్జాగా పెంచడానికి మన వీడియోస్ చాలా సహాయపడుతూ ఉంటాయి. ఈ రెండు లైన్లు చూశారు కదా, ఇంకోటి చూద్దాం రండి, ఇంకో లైన్ కూడా ఉంది. మాస్టర్ గారి దగ్గర ఒక మంచి తోటకూర అయితే చూశానండి.
ఓకే,
ఇదిగోండి, ఇక్కడ స్టెమ్ ఏమో మెరూన్ కలర్ లో ఉంటుంది, ఈ కాడ కూడా మెరూన్ వచ్చింది, ఆకు మాత్రమే గ్రీన్ వచ్చిందండి వెరైటీగాను.
వచ్చింది, గ్రీన్ వస్తుంది.
ఇది చాలా దేశవాళీ మంచి వెరైటీ, మనకి ఎక్కువ ప్రోటీన్ని తర్వాత మంచి హెమోగ్లోబిన్ ఇచ్చే తోటకూర.
మంచి
ఇలాంటివి అసలు మార్కెట్లో మీరు మనం ఎంత కాస్ట్లీ షోరూమ్లకి వెళ్ళినా కూడా దొరకవబ్బా ఇవి, మన టెర్రస్ గార్డెన్స్ దగ్గర దొరుకుతుంటాయి. సపోటా అయితే మాత్రం కుండీల్లోనే చక్కగా పూత వచ్చేస్తుంది, నాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
పోత వచ్చింది మేడం, చాలాసార్లు అయ్యింది మేడం.
ఇదిగోండి పూత పూత వచ్చేస్తుంది.
ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ హార్వెస్ట్ చేసాం.
ఆ సపోటా. ఇంకా దా టబ్బులోనే ఇంకా మిరప కూడా పెట్టారు. ఆకాశాన్ని చూస్తున్నాయి మిరపకాయలు ఇవి, ఆకాశ మిరపలాగా ఉన్నాయి ఇవి, పైకి లేచాయి ఆకాశ మిరప ఇవి.
గుర్తు గుర్తులు వచ్చాయి.
ఇది దొండ కూడా మేడం, నాటు దొండ. ఇది పెద్దకు వస్తుంది, వచ్చిందండి, బాగా వచ్చిందండి, చాలా బాగా.
నాటుతోండి అంటున్నారు, పెద్ద ఆకులతో బీర ఆకులు అంత వచ్చిందండి.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చిందండి.
ఓ అదే, ఓకే ఓకే ఓకే.
వన్ మంత్లో చూడండి ఎలా లేచిపోయిందో, వన్ మంత్లో.
మాస్టర్ గారు ఛానల్లో మీరు చూస్తున్నారు కదా, ఈ గార్డెన్ మళ్ళీ మా ఛానల్లో కూడా చూడండి, మా ఛానల్లో కూడా షూట్ చేద్దాము. అలాగే ఇక్కడ మామిడి కూడా తీసుకొచ్చి పెట్టారండి. ఇక్కడ మామిడి మామిడి చక్క గ్రో బ్యాగ్స్ కూడా వాడారు. గ్రో బ్యాగ్స్ తైవాన్ మామిడి.
ఇంకో బస్ కూడా వాడాను. ఎందుకంటే మేడం మనం మిద్దె తోటలో కాబట్టి వీళ్ళని తక్కువ వెయిట్ మనం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అందుకు మ్యాక్సిమం ఏంటంటే మనం లైట్ వెయిట్ మనం చేసుకోవాలండి. అది అందుకు ఎటువంటి నష్టం లేకుండా దీనికి మనం ఇది కూడా పెయింట్ కూడా రాసుకున్నామండి.
ఓకే ఓకే. ఉమ్. అదే అంతే. దానివల్ల మనకి ఆ, ఆ.
డ్యామ్ ప్రూఫ్ అంటాం. ఇది కొద్ది ఖర్చుతో కొద్ది ఖర్చే కానీ చాలా సేఫ్టీ ఉంది.
మీకు అంటే ఈ స్లాబ్కి ఎంత వరకు ఖర్చు అయిందండి?
నాకు మొత్తం స్లాబ్కి ఒక థర్టీ థౌజండ్ అయిందండి.
అయింది. కానీ ఎన్ని సంవత్సరాలైనా మన లేయర్స్ చేస్తారు.
థర్టీ థౌజండ్ వేసాం, లేయర్స్ వేసామండి, Four layers.
Okay okay okay.
ఎందుకంటే మొత్తం పెద్దది కదా, ఒకటే
ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు ఒక మంచి పళ్ళు చూపించబోతుంది. ఇప్పుడు ఆ గార్డెన్ మొత్తం చూస్తారు కదా, నేను రాగానే ముచ్చట పడిపోయానండి. ఇదిగోండి రండి చూసేద్దాం. ఏంటంటే బాబు ఎంత ఎంత పెద్ద పెద్ద కాయల, తీరా చూస్తేనేమో ఉన్నదేమో
ఇది కమలా బత్తాయి అండి, కమలా.
బత్తాయి అండి.
వంద రూపాయల కుండీ. చూడండి ఈ కుండీలోనే ఉంది మొక్క.
కుండి కూడా చూపించు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది కాయలు ఉన్నాయండి.
తొమ్మిది అటు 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 ఉందండి.
ఇంకా అటు కూడా ఉన్నాయి. మొత్తం దశావతారం లాగా పది కాయలు రెడీగా ఉన్నాయి. ఆహా, పది కాయలు చాలా బాగుందండి.
కలర్ వస్తుందండి ఇంకా అది.
ఇది కలర్ కూడా పండడం స్టార్ట్ అయింది ఒకటి.
ఇది మీరు హార్వెస్ట్ చేద్దాలండి ఒకటి, మీ వీడియోలో చేద్దాం.
ఓకే ఓకే ఓకే. అలాగే మునగ చక్కగా ఆకుల కోసం.
మునగ ఆకుల కోసమేనండి. అయ్యాయి అయ్యాయి లాస్ట్ టైం కూడా అయ్యాయి, ఒక ఇరవై కాయలు అయ్యాయి మేడం.
ఓకే, కొంచెం పె- పెద్దానికి మార్చిస్తే మళ్ళీ అవ్వచ్చేమో.
మర్చి అదే అదే కాళ్ళు కాలుతున్నాయేమో, చెప్పులు తెచ్చుకుంటే బాగుంది మేడం.
అడుగు అడుగు కట్ చేసి పెద్ద దాంట్లో పెట్టేస్తే అవ్వచ్చేమో. ఆ, పర్లేదు. అయితే ఇక్కడ బేర ఒకటి పెట్టారండి మా మేష. దీన్ని ఎందులో పెట్టారు ఇది?
ఇది ఇది కిందన వేసాం మేడం, కిందన వేసుకుని అలా ఇది తీసుకొచ్చాం పైకి.
ఓ ఇదిగోండి రండి రండి చూద్దాం కూడా వినియోగించారు దీన్ని. బాగుంది.
ఇలా వేసుకున్నాం.
ఓకే మేష గారు మీ గార్డెన్ అంతా చూపించారండి, చాలా చాలా బాగుంది. కాకపోతే ఒక్కొక్క మొక్క చూపించడం అనేసి అంటే మళ్ళీ మీరు వీడియో చేసి మన ప్రేక్షకులకి ఎలాగో చూపిస్తూ ఉంటారు కదా.
చూపిస్తాం.
చాలా బాగా చాలా బాగుందండి. ఎంత పెద్ద గార్డెన్ చేసామా అనేది కాదండి, ఎంత టైం ఉంటే అంత, ఎంత చేయగలిగితే అంత చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా.
Thank you అండి, thank you.
దానిలో భాగంగా మాస్టర్ గారు పెద్ద గార్డెన్ కాదు, అలాగని చిన్న గార్డెన్ కూడా కాదండి, మిడిల్లో ఉంది. చాలా బాగా చేశారు. అసలు ప్రతిదీ మెచ్చుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ ఒక మాకు పెస్ట్ కనిపించలేదు, తెగులు కనిపించలేదు. ప్రతి మొక్క మనకి పలకరించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెష్గా ఆ చక్కగా పలకరించినట్టుగా హాయిగా ఉంది.
చాలా ఫ్రెష్గా ఉంటాయి మేడం, ఎందుకంటే ప్రతిదీ ప్రతిరోజు చూస్తాం అనమాట.
అంటే అర్థం ఏంటండి, డైలీ మనం చెక్ చేసుకుంటే పెస్ట్ కనిపించగానే తీసేస్తుంటాం కదా, అందుకు మనం పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. మనం చూసుకోకపోతే మాత్రం మొత్తం అటాక్ చేస్తుంది.
ఇదంతా
ఎందుకంటే మనం చేసేది ఆర్గానిక్ కదండి, ఆర్గానిక్ లో మనకి ఎక్కువ అటాక్ చేస్తుంది. ఎందుకంటే వాటికి కూడా తెలుసు ఆర్గానిక్ మాత్రమే తింటాయి పురుగులు, మీరు కెమికల్స్ దగ్గరికి వెళ్ళవండి, అవి ఆర్గానిక్నే తింటాయి. మనం చెక్ చేసుకుంటూ చేసుకుంటూ బాగానే ఉంది. ఇంత మంచి గార్డెన్ అయితే మాకైతే చూపించినందుకు, మీ ఛానల్లో మాకు కొంచెం <laughs> అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. నేనైతే మన hariprasad గారు హరివిల్లు ఛానల్ వాళ్ళకి, మన యూట్యూబ్ మన వ్యూవర్స్కి చెప్పేది ఒకటేనండి. ఇది ఈ రోజుల్లో మనం చేస్తుంది సంతోషానికి సరదాకి కాకుండా ఎందుకు చేస్తున్నాము, మాకు కూరగాయలు చాలా దొరుకుతాయండి. మాస్టర్ గారికి ఉన్న పెద్ద ఏజెన్సీ దగ్గరలో ఉన్నారు, చాలా దొరుకుతాయి. అయినా కూడా ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? ఎందుకంటే కెమికల్తో కూడిన వ్యవసాయం వలన అనారోగ్యాలకు ఎక్కువ అయిపోతుంది. ఎంతో కొంత మనం గ్రో చేసుకోవాలి, ఈ గార్డెన్ వల్ల కొంత ఆహారాన్ని సమకూర్చుకోవాలి అనే ఉద్దేశంతోనైతే మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చారు. మా హరిత విజయనగరం మెంబర్ కూడానండి, మా గ్రూప్ కూడా మంచి సర్వీస్ని అందిస్తారు, మంచి పాటలు కూడా పాడి ఉత్తేజాన్ని తీసుకొచ్చారండి ఆ రోజు మాకైతే ఆ గ్రూప్ మీట్లోనైతే. ఈ విధంగా మాస్టర్ గారు మంచిగా గార్డెనింగ్ చేస్తూ మా అందరికీ మంచి దిశానిర్దేశాలు చేస్తూ వాళ్ళ కుటుంబానికి మంచి ఆహారాన్ని అందించుకుంటూ కుటుంబ సభ్యులందరూ కూడా ఇందులో చక్కగా వాళ్ళ మనవరాలు మేడం గారు అందరూ కూడా చేస్తారటండి. చేస్తూ కూడా చక్కగా కొద్దిగా ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందుతున్నారు కదా. అందుకే చూస్తున్న మనం కూడా ఎప్పుడు మీరు గార్డెన్ చేస్తున్న వాళ్ళైతే విసిగిపోకుండా చేస్తూ ఉండండి, మీకు అనుభవం వస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఎంతో కొంత స్టార్ట్ చేయండి. నేను చెప్పేదైతే ఇదేనండి. ఓకే అండి. మాస్టర్ గారు హరివిల్లు ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వీడియో నచ్చితే మాత్రం మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకేం షేర్ చేయడం అంటే ఇంకేదో కాదు, వాళ్ళ కొంచెం ఉత్తేజాన్ని నింపడానికి, ఇంట్రెస్ట్ని కలిగించడానికి షేర్ చేయమని అడుగుతాం అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గకూడదు చేస్తున్న వాళ్ళు. చూస్తూ ఉంటే మేము కూడా కొన్ని వీడియోలు చూస్తూ ఇన్స్పైర్ అవుతూ ఇన్స్పైర్ చేస్తూ ముందుకెళ్ళిపోతున్నాం కదా. అందులో భాగంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంత మంచి వీడియో గార్డెన్ చూపించిన మన మాస్టర్ గారికి అయితే నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
Thank you madam, thank you. నాకు ఈ విధంగా మంచి గైడెన్స్ మా వ్యూవర్స్కి మన సబ్స్క్రైబర్స్ కూడా అందించడం వల్ల చాలామంది దానివల్ల అవేర్ అవుతారు. వాళ్ళందరూ కూడా కొంతైనా అంటే మనం ఒక వంద మంది చూసినా ఒక పది మంది అయినా సరే మన సంతృప్తే.
రావాలి సార్, వస్తే చాలు.
మనం కూడా స్కూల్లో ఏం చేసామంటే మేడం, చాలామంది గార్డెన్ స్టార్ట్ చేస్తారు, ఒకేసారి ఒక వంద మొక్కలు వేసేస్తారు. అలా కాదండి, నేనేం చేశానంటే స్కూల్లో నాకు నాలుగు ఎకర్ ఎకర్స్ మొత్తం స్థలం ఉందండి. నేనేం చేశానంటే ఒక హాఫ్ ఎకరా తీసుకున్నాను, దాన్ని డెవలప్ చేశాను. అలా next one ఎకరా one ఎకరా తర్వాత వన్ అండ్ హాఫ్ ఎకరా, అలా చేసి ఇంచుమించు త్రీ ఏకర్స్ నేను కంప్లీట్ చేశానండి.
Step by step
ఆ చేయటం వల్ల ఏంటంటే మొత్తం అది జిల్లాకు వెళ్ళటం, జిల్లా నుంచి ఢిల్లీకి వెళ్ళటం, అక్కడి నుంచి ఢిల్లీ నుంచి టీం రావటం, వాళ్ళు చూడటం, ఆ విధంగా మన గ్రీన్ స్కూల్ కింద అవార్డు ఇవ్వటం జరిగింది.
రాష్ట్ర స్థాయికి వెళ్ళడం,
కాబట్టి నేను ఎవరు చెప్పేది ఏంటంటే ఒక్కోసారి అంతా చేసేద్దాం అనే కుతూహలం ఉండొచ్చు, మా స్లో అండ్ స్టడీగా చేయండి, డెఫినెట్గా మన మంచి ఫలాలు ఫలితాలు అందుతాయి.
భయపడకండి, కొంత తొందర పడిపోకండి.
అదే నేను చెప్పేది. మేడం గారు వారి శ్రీవారు వచ్చి మరి మా తోటంతా చూడటం, చిన్న తోటే పెద్ద కాదు, కానీ మేము నీట్ అండ్ క్లీన్గా ఉంచుకుంటామండి. ఎక్కడా కూడా చాలా నీట్గా పెట్టుకుంటాం, ఇంటికి ఇబ్బంది లేకుండా లేకుండా
చాలా చక్కగా ఉంచుకున్నారు. చక్కగా ఇంటి ఇంటికి ఇబ్బంది లేకుండా, మొక్కలకి ఇబ్బంది లేకుండా, మొక్కలు కూడా సంరక్షణ చేసుకుంటూ ఇంటిని కూడా జాగ్రత్త చూసుకుంటూ మంచి గార్డెన్ చేస్తున్నారు మాస్టర్ గారు.
ఆ విధంగా చేస్తున్నామండి. మేడం గారు చెప్పినట్టు అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. ఎప్పటికైనా సరే మనం పండించిన ఆహారం, మన ఆర్గానిక్లో పండించిన ఆహారాన్ని మనం తీసుకుందాం. ఆ విధంగా ప్రయత్నం చేయండి, ఒక అడుగు ముందు వేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మేడం గారి ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. Thank you friends.
Thank you అండి. మీకు ఛానల్లోని మాది మెన్షన్ చేస్తారు, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అని ఉంటుందండి, లింక్ పెడతారు, ఒకసారి చూడండి.
చెప్పండి, చెప్తాను.
ఓకే అండి, బాయ్ బాయ్.
బాయ్.